ఇద్దరు మిగిలితే విను.
అదేదో విన్నవించుకోవాలని మీరు కూడా అన్నారు కదా. ఏమండి మరి వారిని ఒక్కసారి మన ఇంటికి తీసుకుని రాగలరా?
చెప్పండి. అదే చింతామణి,
అదేంటంటే అట్లా కాకపోయినారు? నాణ్యతకి బంగారం మాత్రం నమ్మండి.
ఆ సందేహం నాకు ఎన్నడూ లేదు.
మరి ఏమిటో
అతనికి రప్పించడం అంత అడివైన కార్యం మాత్రం.
ఎందుచేతలు శాస్త్రకటనా, విశ్వామిత్ర కటనా, విప్రనారాయణ కటనా,
మహాపండితుడు, పరమనైష్ఠికుడు, బహునేతమంతుడు, అబ్బబ్బబ్బ చింతామణి పరాత్రి పరాత్రి.
కటనా, ఎందులో లెక్కకేది పెరుమలు ఏతలు తారసిల్లు వరకే. పురుషార్థము ఎంత లేదే కామాంతములాడిన మీకు మాటలు పలికినా ఏతలు తారసిల్లు వరకే. నామని మణి కాంతులు పంచలాగ్ని కలికాలవ పెంచుక పాటి సోకనేను. ఎంతటి పండితుండైనా, ఎంతటి పండితుండైనా ఇట్టే ఇట్టే దొరుకుడే వెన్న పోలికల ఏతులు తారసిల్లు వరకే.
అగుకాక అతని భార్య భూలోక రంభ.
అబ్బా, అతని భార్య భూలోక రంభే, మేము ఒప్పుకుంటామండి. మీ భార్య మాట చెప్పండి.
అబ్బా, ఇప్పుడు ఆ గొడవ ఎందుకు చింతామణి?
అట్లా చెప్పరే. అబ్బా, ఎప్పుడు పరాయి వాళ్ళ భార్యను పొగడమే. అతని భార్య భూలోకరంభ, ఊర్వశి, మేనక. మీ భార్య మాత్రం ప్రాణములు కలిగినట్టి మీ పసిడి బొమ్మ, అభయం కలిగినట్టు బొమ్మ. అట్టి భార్యను విడిచి నీవు అకట నేటికి అబ్బా, నేటికి ఎన్ని సంవత్సరములు చేసినా ఎరుగవో.
చింతామణి, నీకు ఎవరు మొదలు చెప్పగలరు?
ఏమండి, బదులు చెప్పడం అసలు పని లేదు.
అంతే
అతడిని మన ఇంటికి ఆకర్షించు భారం నాది. ఆ పైన అతడికున్న 40 కోట్లలో నీకు సగం, నాకు సగం, సరేనా?
చింతామణి, నేను నీ వాడని కాక నాకు సగం నీ సగం, అదేం కాదు, అన్నీ నీ పర్వాలే.
అబ్బా, మీరు ఎంత మంచి వాళ్ళు.
రావే.